శ్రీ కామాక్షి ఏకాంబరి దేవి సన్నిధిలో ఐదు వందల మంది పిల్లలతో సరస్వతి పూజ. అమలాపురం పట్టణం స్వర్ణకార సంఘ ఆధ్వర్యంలో శరన్నవరాత్రి సందర్భంగా శ్రీ కామాక్షి ఏకాంబరి శ్రీదేవి సన్నిధిలో ఐదు వందల మంది పిల్లలతో సరస్వతి పూజ కార్యక్రమం నిర్వహించారు. అమ్మవారి సేవకులు మాట్లాడుతూ గత నలభై ఐదు సంవత్సరాల నుండి అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా సరస్వతి పూజ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, పూజా కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు కమిటీ వారు అందించడం జరుగుతుందని తెలియజేశారు.
కామాక్షి ఏకాంబరేశ్వరి దేవికి, కామాక్షి ఏకాంబరేశ్వరి దేవికి, విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘ భక్తులకి, విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘ భక్తులకి.
శ్రీ కామాక్షి ఏకాంబరేశ్వరి దేవికి, శ్రీ కామాక్షి ఏకాంబరేశ్వరి దేవికి, శ్రీ కామాక్షి ఏకాంబరేశ్వరి.
నా పేరు చేబోలు చంద్రశేఖర్ అండి. అమ్మవారి సేవకుడిని. శ్రీ కామాక్షి ఏకాంబరేశ్వరి పట్టణ విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో స్థాపన జరిగిందండి. దీనికి కీర్తిశేషులు బొల్లోజు సత్యనారాయణ గారు వారి చేతుల మీదుగా ప్రతిష్ఠ జరిగిందండి. ఇది అక్కడి నుంచి ప్రారంభమవుతూ నలభై ఐదు సంవత్సరాల నుంచి ఈ కుంకుమ పూజలు, సరస్వతీదేవి పూజలు అన్నీ చాలా వైభవంగా జరుగుతాయండి. ఇవాళ అమ్మవారికి సరస్వతీదేవి పూజా కార్యక్రమం జరిగిందండి. పిల్లలు ఒక ఐదు వందల మంది దాకా పాల్గొన్నారు. వారికి కమిటీ వారి తరపు నుంచి పుస్తకాలు, పెన్నులు, అలాగే పూజా సామాగ్రి ఆవిష్కరించడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి ఎంతోమంది భక్తులు, పెద్దలు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగిందండి. ఇది పట్టణ విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం మరియు భక్తులచే నిర్మించబడిన ఆలయం అండి ఇది. ఈ కార్య ఈ ఆలయం ప్రతిష్ట నలభై పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి ఇలాగే జరుగుతూ ఉంటుంది. ప్రతి కార్యక్రమం అతి వైభవంగా మొన్న ఆదివారం అన్న సన్న అన్న సమారాధన కూడా ఎంతో వైభవంగా ఒక నాలుగు వేల మందికి అన్న సమారాధన జరగడం చేయడం జరిగిందండి. మొన్న శనివారం నాడు వా ఆడవారిచే కుంకుమ పూజ కార్యక్రమం కూడా జరిగిందండి. ఇది ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం మా విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం తరపు నుంచి మరియు భక్తుల నుంచి జరుగుతూ ఉంటాయండి ప్రతి సంవత్సరం. దీనికి యువత మేను యువత చాలా ఉత్సాహంగా ప్రతి కార్యక్రమంలోని పాల్గొని ఈ విజయాన్ని మరింత విజయంగా చేస్తూ ఉంటారు ఈ కార్యక్రమాలన్నీ.
ఈ సంవత్సరం ప్రతి ఇరవై సంవత్సరాలు గత ఇరవై సంవత్సరాలుగా సరస్వతి పూజకి అత్యంత వైభవంగా జరుగుతుందండి. అలాగే పిల్లలకి పుస్తకాలు పంపిణీ చేయడం జరుగుతుంది. అమ్మవారి దయ వల్ల ఇంతవరకు కూడా ఏ రోజుని కూడా ఏ సంవత్సరం కూడా ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా జరుగుతున్న కార్యక్రమం ఇది. అలా ఈ రోజు కూడా అత్యంత వైభవంగా జరిగింది.
అమలాపురం పట్టణ స్వర్ణకార సంఘానికి మాజీ స్వ- స్వర్ణకార సంఘానికి మాజీ సెక్రటరీ అండి. నా పేరు తాళావతి సత్యనారాయణ. ఈ రోజుని శరన్నవరాత్రి సందర్భ శరన్నవరాత్రి సందర్భంగా శ్రీ గోల్డ్ మార్కెట్లో వేంచేస్తున్న శ్రీ కామాక్షి ఏకాంబరేశ్వరి ఆలయం వద్ద ఐదు వందల మంది పిల్లలతో సరస్వతి పూజా కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి బొలో శ్రీనివాసరావు గారు పుస్తకాలు మరియు కొంతమంది ఇతరుల స్పాన్సర్తో పెన్నులు కూడా పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనేక మంది పెద్దలు కూడా విచ్చేసి తిలకించి ఈ ఉమ్, కార్యక్రమం యొక్క ఆ,